Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ పేరు వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ వచ్చేటప్పటికి రెగ్యులర్ వేరు వేసుకోవాలి, కానీ చూడటానికి పార్టీ వేర్లా ఉండాలి, కస్టమర్ ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉండాలి. అలాంటి డిజైన్స్ రెగ్యులర్ వేర్ టాప్స్లో తీసుకొచ్చాను. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆ ఫ్యాబ్రిక్ అంటేనే మీ అందరూ తెలుసు ఎంత షైనింగ్ ఉంటుందో. కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మొత్తం కూడా సిల్వర్ స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కింద బోర్డర్ టైప్లో కూడా వర్క్తో, కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి. సైడ్ కట్టు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. పార్టీస్కి మంచి ఒక లెగ్గిను ఒక చున్నీ కనుక వర్క్ చున్నీ వేస్తే పార్టీస్కి కూడా వేసుకెళ్ళిపోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్లో వేసుకోవటానికి విత్ పార్టీ వేర్ లుక్ రావటానికి చాలా బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only ₹399 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి పట్టు ఫ్యాబ్రిక్ అండి. టూ షేడ్ కల్నేత షేడ్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా చాలా బాగుంటుంది ఫీల్ అయితే. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చూడండి, అక్కడక్కడ థ్రెడ్ వర్క్తో బంచెస్లా ఇచ్చాడు, సూపర్ ఉంది. కింద బోర్డర్ టైప్ కూడా మీకు వర్క్ అనేది చక్కగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా పట్టులో వీవింగ్ అండి. నేను బ్యాక్ చూడండి, ఏదైతే లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందో ఇదిగో చూడండి, నేను బ్యాక్ కూడా మీకు చూస్తున్నాను, మొత్తం కూడా వీవింగే. ఇక మీకు ఇది వాష్ చేసినా పోయేది ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only 399 అండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఫ్రెండ్. ఇవన్నీ కూడా మీరు బయట ఎక్కడ కంపేర్ చేసినా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయి. చాలా చాలా లో ప్రైస్లో మనం ఇస్తున్నాము. M to XXL size only ₹399 మాత్రమే. మంచి పట్టు రాణి కలర్ అండి, చాలా బాగుంది. కలరే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. చూడండి, కలీ థ్రెడ్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు. యోక్ పార్ట్ అంతా కూడా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మొత్తం కూడా సిల్వర్ స్టోన్స్ అండి, అంటే గోల్డ్ స్టోన్స్ ఇవి, సిల్వర్ కాదు గోల్డ్ స్టోన్స్. చాలా బాగుంది. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్టు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు, చాలా బాగుంది. M to XXL size. ఇది వచ్చేటప్పటికి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి హెవీ రేయాన్ అండి. చూడండి, మీకు రౌండ్ నెక్ ఇచ్చి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు షోల్డర్ పార్ట్ నుండి కూడా మీకు వచ్చేటప్పటికి చికెన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, కట్ బోర్డర్ లాగా చాలా బాగుంది కదా డిజైన్. వచ్చేటప్పటికి బోర్డర్ పార్ట్ ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చికెన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. పీచ్ కలర్ లెగ్గిను చున్నీ, వర్క్ చున్నీ వర్క్ చున్నీతో కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి టాప్ అయితే. రెగ్యులర్ వేర్ ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. మీకు చాలా పార్టీ వేర్ లుక్లా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. M to XXL size, only 399 రూపీసే. చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు regular wear with party wear tops అంటే చాలా బాగుంటాయండి. ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఈ క్లాత్ వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ అండి. మీకు ఆ షైనింగే తెలిసిపోతుంది, చాలా బాగుంటుంది. కలీ థ్రెడ్ చూడండి ఎంత బాగుందో. మంచి బటన్స్ కూడా స్టోన్ బటన్స్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ఇచ్చాడు చూడండి. మీకు షోల్డర్ పార్ట్ నుంచి అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ కలీ థ్రెడ్తో వర్క్ అయితే చేశాడు. సూపర్ ఉంది కదా. కింద బోర్డర్ టైప్ కూడా మంచి మోడల్గా అయితే భలే బాగా ఇచ్చాడండి. విచిత్ర ఫ్యాబ్రిక్ అంటేనే మీకు తెలుసు, చాలా షైనింగ్ ఉంటుంది. సైడ్ కట్టు మీకు విత్ లోపల లైనింగ్ చూడండి ఎంత బాగుందో. పార్టీస్కి వేసుకోవటానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మంచి డిజైన్లు మంచి మోడల్స్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి కనుక మీకు నీడ్ ఉన్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే మీ కోలీగ్స్కి ఫ్రెండ్స్కి ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. మంచి మంచి డిజైన్స్ విత్ రీజనబుల్ ప్రైజ్లో. క్లాస్ కలర్ అండి, చాలా బాగుంది. మీకు యోగ్ పాయింట్ దగ్గర ఓవెల్ షేప్లో థ్రెడ్ వర్క్ మీకు వచ్చి కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్కి కూడా చూడండి పెద్ద బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి బోర్డర్ టైప్లో చూడండి ఎన్ని రకాల థ్రెడ్స్ అయితే యూజ్ చేశాడో. సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. చూడటానికి కలర్ అయితే డీసెంట్గాను ఉంటుంది, వర్క్ అయితే మంచి ఎలిగెంట్గాను ఉంటుంది, సూపర్గా ఉంది. ఇలాంటి డిజైన్లు రెగ్యులర్ వేర్ టాప్స్ అంటే నిజంగా చాలామందికి తెలుసు, చాలా ఫ్లోరల్ డిజైన్ ఇష్టపడతారు. కానీ ఇలాంటి వర్కుల్లో కూడా మంచి మంచి డిజైన్స్ మన సంతోష్ శారీస్లో ఉన్నాయి. ఇంకా ఆఫర్ ప్రైస్లో చాలా వెరైటీస్ డ్రెస్సులు అయితే ఉన్నాయండి. ఎవరైనా కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. మంచి డిజైన్లు చాలా ఫెస్టివల్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం ఇస్తున్నాము. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళైతే మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి ఇది వచ్చేప్పుడు విచిత్ర ఫ్యాబ్రిక్ అవటాన బాటిల్ గ్రీన్ కలర్ ఎంత హైలైట్గా అంటే షైనింగ్గా కనపడుతుందో, చాలా బాగుందండి. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ కలీ థ్రెడ్. మీకు చూడండి బటన్స్ వచ్చేటప్పటికి స్టోన్ బటన్ అయితే ఇచ్చాడు. సిల్వర్ స్టోన్స్ మొత్తం కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ వర్క్ అయితే చేశాడు. సైడ్ కట్ వచ్చింది మీకు విత్ లైనింగ్ ఉంటుంది. లైనింగ్ కూడా చాలా కాస్ట్లీ లైనింగే ఉంటుందండి. సూపర్ ఉంది డిజైన్ అయితే. ఇలాంటివి మంచి కలర్స్ మంచి డిజైన్లు మన కస్టమర్లు మన సబ్స్క్రైబర్లు అయితే మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. M to XXL size only 3 double.
విచిత్ర ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా. చూడండి, షైనింగే తెలుస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్. వైన్ కలర్కి చూడండి, మీకు yellow colour, mustard yellow colour, green కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చాడు. మీకు చూడండి, షోల్డర్ పార్ట్ నుంచి కింద దాకా కూడా గ్రీన్ కలరు విత్ సీక్వెన్స్ వర్క్తో చిన్న చిన్న బంచెస్లా ఇచ్చాడు. కింద అయితే బోర్డర్ టైప్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా బయట మీకు చాలా చాలా రేట్లు అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మన కాంప్లెక్స్ అవ్వచ్చు, అదర్ షాప్స్, మాల్స్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాం. బయట వచ్చేటప్పటికి చాలా రేట్లు ఉంటాయి. మంచి రీజనబుల్ రేట్లో మంచి ఫ్యాబ్రిక్, మంచి డిజైన్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 399 రూపీసేనండి. ఇవన్నీ కూడా హోల్సేల్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లోనే మనం ఇస్తున్నాము. మంచి ప్రైస్లో ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. M to XXL size, only 399 rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.